Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి హన్మకొండ చౌరస్తాలో. హన్మకొండ చౌరస్తాలో నిర్వహిస్తున్న మన ఈ గణపతి నవరాత్రి ఉత్సవ సమితి మనకి ఏర్పాటు చేసిందండి. ఈ ఏర్పాటులో భాగంగా నిమజ్జన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమంలో ఎంతో మంది భక్తులు, చిన్నపిల్లలు, అన్ని వయసుల వారు పాల్గొని నిమజ్జన కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి ఈ కార్యక్రమం గురించి అడిగి తెలుసుకుందాం. నిమజ్జన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
వరంగల్ ఉత్సవ సమితికి 40 ఏళ్ళ చరిత్ర ఉందండి. గత 40 సంవత్సరాల నుండి ఉత్సవాలు ఎలా కావాలి ఏందనేది ఒక పండగ వాతావరణాన్ని నెలకొల్చే ప్రయత్నము ఉత్సవ కమిటీ ప్రతి సంవత్సరం చేస్తుంది. ఏదైతే ఉత్తమ అవార్డు, అత్యుత్తమ అవార్డులే కావచ్చు, ఏదైతే 3 స్టేజీలు నిర్వహిస్తారో, వరంగల్ హనుమకొండ ఆర్ఈసీ దగ్గర 3 స్టేజీలు ఎలాగైతే నిర్వహిస్తారో, ఇలా ప్రతి ఒక్క ఉత్సవాన్ని సనాతన ధర్మంలో హిందుత్వం ముందుకు పోవాలి. మన వాళ్ళందరం ఎలాగైతే బాల గంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర ఉద్యమం టైంలో మనకు ఈ యొక్క వినాయక చవితి ఎలా నిర్వహించుకోవాలి అని ఇది చెప్పారో, అలాగే మనం అందరం ఒక యూనిటీగా ఒక వేదిక పైన మనం ఉండడానికి చేసే ప్రయత్నము వినాయక చవితి. మన భక్తి శ్రద్ధలతో ఈ ఆది దేవుణ్ణి కొలుసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి అన్నప్పుడు ఆ చేయి పిడికిలు పట్టిన చేయి, ఈ చేతిలో కులాలు మతాలు అన్నీ వదిలిపెట్టి ఈ చేతిని గట్టిగా పిడిగించి ఒక హిందూలాగా సనాతన ధర్మం ముందుకు తీసుకునే ప్రయత్నం మనము ఈ ఉత్సవ సమితి నుంచి చేస్తామండి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు మనకు పాల్గొని మనము ఈ వేదికలు ఏంటంటే స్వాగత వేదికలుగా మనము దీన్ని తీసుకొని వచ్చే వినాయక మండపాలను మనం స్వాగతం పలుకుతుంటూ పూలతోటి స్వాగతం పలుకుతూ వాళ్ళ నిమజ్జనం పాయింట్ దగ్గరికి పంపిస్తుంటాము.
Okay, thank you madam. నిమజ్జనంలో పాలు పంచుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. మొదటగా అందరికీ జై శ్రీరామ్. వినాయకుడిని మనం 9 రోజులు నవరాత్రులు మన ఇంట్లో మరియు మండపాలలో ప్రతి వీధిలో పూజ చేసుకొని ఐకమత్యంతో అందరము ఒకే దగ్గర ఉండడము, ఉదయము సాయంత్రము పూజ జరుపుకొని నిమజ్జనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి.
మరి పర్యావరణాన్ని రక్షించడానికి మట్టి విగ్రహాలు వాడాలని అంటున్నారుగా, దాని గురించి ఏమంటారు?
మట్టి విగ్రహాలు ఉపయోగించాలండి తప్పనిసరిగా. ఎందుకంటే మనకి ఇప్పటికే వందల వేల చెరువులు ఉండేటివి, ఊరికి 1-2 చెరువులు ఉండేటివి, ఇప్పుడు చాలా తక్కువైపోయాయి. దానివల్ల వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళన్నీ ఇంట్లోకి రావడం జరుగుతున్నాయి. ప్రతి వాడలు వాడలు మునిగిపోతున్నాయి. సిటీలో కానీ చాలా ప్లేసులలో అలాగే జరుగుతుంది. మొన్ననే మనం వరదల వర్షాల టైంలో అలాగే చూసాము. అలా జరగకుండా ఉండాలంటే చెరువులని ఇంకా వృద్ధి చేసుకోవాలి. మనము గణేషుణ్ణి మట్టి విగ్రహాలతో తప్పనిసరిగా చేసుకోవాలండి. ప్రకృతి పండగ మనకిప్పుడు బతుకమ్మ అయినా ప్రకృతి పూలతో పూజించుకునే పండగ. వినాయకుడిని కూడా ప్రకృతి పరంగా మనము ఎన్నో పత్రాలు ఉపయోగించి పూజ చేస్తాము. అలాగే మట్టి విగ్రహము మట్టితో చేయడం చాలా ఇంపార్టెంట్ అండి.
Thank you madam.
Thank you అండి.